యజుర్వేద శతకమునందు యజుర్వేదం నాలుగో అధ్యాయం ఐదో మంత్రం. ఇందులో విషయము మనుష్యులు చేయవలసిన పురుషార్థము. పురుషుడంటే ఇక్కడ స్త్రీ పురుష లింగభేదం కాదు, సమస్త మానవులు అని అర్థం తీసుకుని, పురుషార్థం అంటే అర్థం అంటే ప్రయోజనం. మనం చేసే కర్మ, ఆ క్రియకి ఒక ప్రయోజనం ఉండాలి. ఆ పురుషార్థం ఏమిటనేది ఇందులో చెప్తున్నారు. ఓం ఆవో దేవాస ఈమహే వామం ప్రయత్యధ్వరే ఆవో దేవాస శిశో యజ్ఞయా సోహవామహే. ప్రతి పదార్థము దేవాసః విద్యాది గుణములచే ప్రకాశించు ఓ విద్వాంసులారా, ఎట్లు మేము వహ మిమ్ము ప్రయతి సుఖయుక్తమును అధ్వరే హింసకు యోగ్యము కానిది అగు యజ్ఞమును అనుష్ఠించుటలో వహ మీ యొక్క వామం ప్రశంసనీయమగు గుణ సమూహమును ఈమహే బాగుగా యాచించుచున్నాము. దేవాసహ ఓ విద్వాంసులారా, ఎట్లు మేము ఈ లోకమున మీ వలన యజ్ఞియాహ యజ్ఞమును స సఫలమనర్చుటకు యోగ్యమైన యజ్ఞియాహ అంటే యజ్ఞాన్ని సఫలమనర్చటానికి యోగ్యమైంది ఏంటి? ఆశిష. ఆశిష అంటే కోరికలను ఆ హవామహే బాగుగా స్వీకరించగలమో అటుల మా నిమిత్తము మీరు ఎల్లప్పుడూ ప్రయత్నించుచుందురుగాక. ఇది యజ్ఞం చేసేవాళ్ళకి, యజ్ఞానుష్ఠానం చేసేవాళ్ళకి పరమాత్మ ఒక సందేశాన్ని అందిస్తున్నారు. ఈ పురుషార్థం అనేది ఇప్పుడు మనం అర్థమైంది ఈ మంత్రం ఏంటి? యజ్ఞము పురుషార్థము. అది మన యొక్క ఆశిష కోరికలను, అంటే మనం ఏమైతే ఈ మానవ జీవిత అంతిమ లక్ష్యమైన కోరిక ఏదైతే ఉందో, శాశ్వత సుఖం ఏదైతే ఉందో, వీటన్నిటినీ పొందాలంటే ఈ యజ్ఞం అనేటటువంటి నిష్కామ కర్మ చేయాలనేది మంత్రం చెప్తున్నారు. ఇంది ఈ మంత్రం యొక్క భావార్థము మనుష్యులు ఉత్తమ విద్వాంసుల యొక్క ఉపదేశములచే ఉత్తమోత్తమ విద్యలను సంపాదించి తమ కోర్కెలను పూర్తి చేసుకుని ఎల్లప్పుడూ ఆ విద్వాంసుల యొక్క సేవా సాంగత్యములను చేయుచుండవలయను. ఇది ఇందులో భావార్థము. ఇక్కడ ఉత్తమోత్తమ విద్యలంటే వేద విద్యలు. అవి సంపాదించాలంటే ఎవరిని చేరాలి? ఉత్తమ విద్వాంసులు అంటే వేద జ్ఞానము కలిగినటువంటి జ్ఞానులు, వేద విద్వాంసులు వారి వద్దకు చేరాలి. వారి నుంచి పొందాలంటే ఆ విద్వాంసుల యొక్క సేవా సాంగత్యమును చేయుచుండాలి. అప్పుడే మనకి వారి వద్దన్న విద్యను పొందగలము. సేవా సాంగత్యం అంటే విద్వాంసులు స్వయంగా వారు వారి జీవనానికి కావలసినటువంటి సంపాదన చేసుకోవటం కుదరదు. వారు ఆ సంపాదనలో పడితే ఈ విద్యను గ్రహించటం అవ్వదు. కాబట్టి విద్వాంసులను మనం పోషిస్తే వారు విద్యను మనకు అందిస్తారు. అది సేవ అనేది. వారి సాంగత్యానికి చేరి పొందాలి. ఇది ఈ మంత్రం యొక్క భావార్థము. ఇందులో ఒక అది అధ్వరే అనేటటువంటి ఒక పదముంది. దాని ధాత్వార్థం హింసకు యోగ్యము కానిది. యజ్ఞం అంటే అధ్వరం అని మరొక అర్థం యజ్ఞానికి. ఈ చేసిన హవనానికి అధ్వరం అనే మరొక పదం ఇందులో దొరికింది. యజ్ఞం దగ్గర హింస జరగకూడదు. హింసకి వ్యతిరే విరుద్ధమైంది, దానికి యోగ్యం కాయిందని వస్తున్నారంటే ఇప్పుడు యజ్ఞంలో జంతు బలి అనే దానికి పూర్తిగా ఈ వేదం ద్వారా ఇక్కడ దాన్ని వ్యతిరేకిస్తుంది. వేదంలో ఎక్కడా లేదు హింస చేయకూడదు అనేది యజ్ఞానికి పేరుంది. అదే ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ వామం ప్రశంసనీయమగు గుణ సమూహమును ఈమహే యాచించుచున్నాము. గణపతి గణములకు అధిపతి, ఆయనలో ఉన్న గుణములకు ఆయన అధిపతి. అటువంటి సద్గుణములైనటువంటి విద్వాంసులను, అటువంటి సమూహములను మనము యాచించాలి అనేది ఉంది. ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా గణపతి అంటే ఏమిటి, ఆయనను స్తుతి చేయటం వలన, ఈ శ్లోకాలు పఠించటం వలన ఆయన నుంచి మనం ఏం పొందాము, ఏమి మనల్ని మనం మార్పు చేసుకున్నాము అనేవన్నీ కూడా మనం గ్రహించాలి, ఆచరించాలి. అక్కడ జ్ఞానాన్ని పొందాలి. పొందకుండా కేవలం ఏదో ప్రవచనాలతోనూ తాత్కాలిక బాజా భజంత్రీలతోనూ ఆ కార్యక్రమం చేయటం వలన తగినటువంటి సఫలత్వాన్ని మనం పొందలేము. ఇక్కడ సఫలత్వాన్ని పొందమంటున్నారు. సఫలత్వం పొందడం అంటే ఆ యొక్క ఆ శ్లోకాల్లో ఉన్నటువంటి పదార్థాలు, ఆ గణపతి ప్రకృతి పదార్థం, గణపతి మట్టితో, మట్టి అంటే పృథ్వీతత్వం, మట్టి. ఆ పృథ్వీతత్వానికి అలాగే అందులో వేసేటటువంటి అక్కడ సమర్పించే ఆకులు, పుష్పాలు, ఈ సమస్యను గడ్డి, ఇలాంటివన్నీ కూడా ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి ఉద్భిజాలు. వీటన్నిటిని వాటి యొక్క జ్ఞానం తెలుసుకోవాలి. అవి మన కొరకు పరమాత్మ సృష్టించాడు. అందులో ఉన్న ఔషధ గుణాలను మనం సేవించాలి. వాటిని ఆ ఔషధ గుణ గుణాలు రాకముందే వాటిని తెంపేసి వాటిని ఆ వనాలను నాశనం చేసి అది పూజ కాదు. వాటిని సేవించమని చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణిమ రోజున ఔషధ గుణాలు ఆ మొక్కల్లో వస్తాయి. అది గ్రహించి వాటిని ఉపయోగించుకోవాలి తప్ప వాటిని వ్యర్థం చేసి పంటలను నాశనం చేయటం పూజ కాదు. ఇది గ్రహించాలి. ఓం ఇతి శం.
ఓం.